భారతదేశానికి అమరావతి రెండవ రాజధాని కాబోతుందా? అందుకే ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం అమరావతికి గెజిట్ ఇవ్వలేదా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
భారతదేశానికి అమరావతి రెండవ రాజధాని కాబోతుందని, అందుకే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అమరావతికి గెజిట్ ఇవ్వలేదు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏం సార్ దీని మీద మీ విశ్లేషణ?
అందరికీ సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే 2014లో రాష్ట్రం రెండు రాష్ట్రాలను విడగొట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విడగొట్టిన తర్వాత 2014 నుంచి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎన్నికలు జరిగినాయి, ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అనేది రకరకాల ఫస్ట్ ఏమో అమరావతి అన్నారు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు అన్నారు. కానీ దానికి గెజిట్ లేదు, అప్పటి వరకు గెజిట్ లేదు. ఆ విషయాన్ని అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అనేక సందర్భాల్లో ప్రశ్నించింది. పార్లమెంటు వేదికగా రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే బీజేపీ వాళ్ళు ఏం చెప్పారు, అమరావతి రాజధాని, రాష్ట్రానికి ఏకైక రాజధాని, మూడు రాజధానులు కాదని చెప్పి బీజేపీ వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పారు.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మూడు రాజధానులు అన్నాడు. రాజధాని ఏది అని అంటే వాళ్ళు ఏం చెప్పారు, హైదరాబాద్ ఒక రాజధాని ఆంధ్రప్రదేశ్కి, వైజాగ్ ఒక రాజధాని, కర్నూలు ఒక రాజధాని, అమరావతి ఒక రాజధాని అని చెప్తే దానికి సెటైరిక్గా జెరూసలం కూడా ఇంకొక రాజధాని అని చెప్పేసి యాడ్ చేశారు నెట్జన్లు. అట్ట ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి రకరకాలుగా సెటైర్లు వేసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో 2024లో ఎన్నికలు జరిగితే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిక్స్ అయిపోయారు అందరూ, ఏంటి అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. దానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. గతంలో సిఆర్డిఏ నార్మల్ పోస్టర్ తోటి చేసుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మళ్ళీ రీవర్క్ చేశారు ఇప్పుడు తాజాగా సిఆర్డిఏ. ఇది లండన్కి సంబంధించినటువంటి నార్మల్ పోస్టర్తో కంపెనీతోటి టైఅప్ చేసుకున్నారు. ఆ డిజైన్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, నిర్మాణాలు కానీ మొత్తం కూడా ఆ కంపెనీ ఇస్తుంది. అది ఫేమస్ కంపెనీ. సో దానికి టెండర్ల రూపంలో మళ్ళీ ఇప్పుడు అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి టెండర్లు ఫైనల్ చేశారు. సో నార్మల్ పోస్టర్ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు కానీ, స్ట్రక్చర్స్ కానీ, ఇంటీరియర్ మొత్తం అవుట్లుక్ కానీ ఇంతకుముందు రిలీజ్ చేశారు ఆల్రెడీ 2019కి ముందు అమరావతి రాజధానికి సంబంధించి ఎలివేషన్ ఎలా ఉంటుంది అనేది డిజైన్లు మొత్తం చూపించి రిలీజ్ చేశారు. అదే నార్మన్ పోస్టరు లండన్కు సంబంధించింది ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ డిజైన్కి సంబంధించి ఒప్పందాలు మళ్ళీ సిఆర్డీఏ చేసుకుంది, దాన్ని రీవర్క్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే దాన్ని రద్దు చేసేసాడు.
నార్మన్ పోస్టర్ని. ఇప్పుడు మళ్ళీ దాన్ని రివోక్ చేసి అదే కంపెనీకి మళ్ళీ ఇచ్చారు. ఆ అమరావతి నిర్మాణాలు జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు ప్రపంచ bank, ADB, Asian development bank, ఈ రెండు కలిపి ఆల్రెడీ 15 కోట్ల రూపాయలు విడుదల చేసినాయి. విడుదల చేయడానికి ఆల్రెడీ ఒప్పందాలు అయిపోయినాయి. 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైనాయి విడతల వారీగా. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా జర్మనీకి సంబంధించినటువంటి బ్యాంకులు ఇవి మరొక 15,000 కోట్లు ఇవ్వడానికి సిద్ధమైంది. మొత్తం మీద 90,000 కోట్ల రూపాయలు డిసెంబర్ నాటికి రెడీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. 90,000 కోట్ల రూపాయలతోటి అమరావతి నిర్మాణాన్ని వేగవంతం చేయాలి అని చెప్పి దానికి ఆల్రెడీ ఇంతకుముందు అనుకున్నటువంటి డిజైన్ని కన్నా కూడా కొన్ని మార్పులు చంద్రబాబు నాయుడు గారు చేశారు సోమవారం రివ్యూ మీటింగ్ సందర్భంగా. అంతకుముందు కొన్ని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన డిపార్ట్మెంట్లకు కొన్ని అమరావతి ఏరియాలో అక్కడక్కడ భూములు కేటాయించి ఆ ప్రాంతాల్లో నిర్మాణాలకు సంబంధించి అనుమతులు ఇచ్చారు. కానీ ఇప్పుడు అటు కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు ఓన్లీ రాజధాని ప్రాంతంలోనే ఉండాలని చెప్పి గతంలో 4 టవర్లు డిజైన్ చేశారు. ఇప్పుడు 5 టవర్లు పెట్టారు. 5 టవర్లు డిజైన్ చేసి ఈ 5 టవర్లలోనే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కార్యాలయాలు అక్కడే ఉండేటట్టు డిజైన్ చేసి 5 టవర్లతోటి మొత్తం అమరావతి రాజధాని ఉండాలి అనేది. 5 టవర్లు ఏంటి? సెక్రటరియట్, అసెంబ్లీ, హైకోర్టు, ఇవన్నీ కూడా ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి ఐఏఎస్లు, ఐపీఎస్ క్వార్టర్లు, ఇవన్నీ మిగతా హెడ్స్కి సంబంధించినవి, ఇవన్నీ కూడా మొత్తం కలిపి 5 టవర్లు తోటి అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణాలు జరగాలని Norman Foster London company design చేయాలని చెప్పి లేటెస్ట్గా నిర్ణయం తీసుకుని సిఆర్డీఏ ఒప్పందం చేసుకుని దానికి సంబంధించిన నిధులు కూడా సమకూర్చారు. చాలా వేగంగా జరుగుతుంది. డిసెంబర్ నుంచి ఆ పనులు ప్రారంభం కాబోతున్నాయి అని చెప్పి చెప్పారు. ఎవరు చెప్పారు? మంత్రి నారాయణ గారే చెప్పారు. అది ఎప్పటికీ 2027 ఎండింగ్ కల్లా కంప్లీట్ రాజధాని మొత్తం అయిపోవాలి అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ మేరకు యుద్ధ ప్రాతిపదికన దాన్ని పూర్తి చేస్తున్నారు. దాంతో అమరావతి రాజధాని అనేది మానసికంగా ఫిక్స్ అయిపోయారు అందరూ. కానీ రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం కానీ అధికారిక ముద్ర అయితే కావాలిగా, గెజిట్ అయితే కావాలి కదా. కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇవ్వాలి.
అవును.
కేంద్ర ప్రభుత్వం గెజిట్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము, త్వరలోనే గెజిట్ వస్తుందని చెప్పి మంత్రి నారాయణ గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే ఇప్పటి వరకు అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇవ్వలేదు. రాష్ట్రపతి ఆమోద ముద్రతోటి గెజిట్ అయితే రావాలి కదా బయటికి, ఇప్పటి వరకు రాలేదు, దాన్ని తీసుకొస్తాం మేము త్వరలోనే అని చెప్పి నారాయణ గారు చెప్పారు.
అవును.
మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంత డిలే చేస్తుంది అనే అనుమానం రావచ్చు. 2014 నుంచి ఇప్పటి వరకు ఎందుకు డిలే చేస్తుంది? రాజధాని అమరావతి అని నిర్ణయించి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు. ఎప్పుడు? 2016లోనే పంపించారు. పంపిస్తే గెజిట్ ఎమ్మటే ఇవ్వాలి కదా కేంద్ర ప్రభుత్వం, ఇవ్వలేదు. పోనీ 3 రాజధానులకి ఇచ్చిందా? ఇవ్వలేదు. 3 రాజధానులు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉంది.
దానికి సంబంధించినటువంటి తీర్పులు రావాల్సి ఉంది. amaravati రాజధానికి సంబంధించి గెజిట్ ఉందా అంటే లేదు. మరి ఎందుకు ఇంత డిలే చేస్తుంది? amaravati రాజధాని ఉంటుంది ఏపీకి అని చెబుతున్నట్టు కేంద్ర ప్రభుత్వం ఎందుకు అని అంటే దీంట్లో మతలబు ఏమైనా ఉందా అనేటువంటి సందేహం ఇప్పుడు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే దేశ రెండో రాజధాని అయితే కావాలి, అది కూడా దక్షిణ భారతదేశంలో కావాలి బీజేపీకి. అది రాజ్యాంగంలో అప్పుడే అంబేద్కర్ గారే ప్రస్తావించారు అనేది. ఏది దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం మధ్య ఉన్నటువంటి కొన్ని వ్యత్యాసాలు లేదంటే కొంత దూరాన్ని తగ్గించడానికి దక్షిణ భారతదేశంలో రెండో రాజధాని పెట్టాలి అనేటువంటి ఆలోచన ఆ రాజ్యాంగంలోనే అప్పట్లోనే పొందుపరిచారని చెప్పి ఉందని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తారు. ప్లస్ బీజేపీ వాళ్ళు కూడా ఆ అజెండాలో అప్పట్లో మేనిఫెస్టోలో కూడా ఉంది అనేది, ఒకనొక సమయంలో మేనిఫెస్టోలో కూడా పెట్టారు అనేది. సో ఇవన్నీ చూస్తే కనుక దేశ రెండో రాజధాని ఎక్కడో దగ్గర దక్షిణ భారతదేశంలో పెట్టాలి, అది ఎక్కడ పెట్టాలి అనే దాని మీద చర్చించినప్పుడు నరేంద్ర modi గారు ఇచ్చిన మాట తప్పరు. ఆయన సనాతన ధర్మాన్ని నమ్ముతూ ఉంటారు, హిందూ ధర్మాన్ని నమ్ముతూ ఉంటారు. అందుకే ఆడిన మాట తప్పరు అనేది నరేంద్ర modi గారి మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం బీజేపీ వాళ్ళకి. ఆయన ఏం చెప్పారు, తిరుపతి వేదికగా 2014 లోక్సభ ఎన్నికల సందర్భంగా ఢిల్లీ తరహా రాజధానిని నేను కట్టిస్తాను, కట్టించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అని చెప్పారు. అసలు మనకు బైఫర్కేషన్ చట్టంలో ఏముంది, పూర్తిగా రాజధాని కట్టించేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది అని చెప్పి ఉంది బైఫర్కేషన్ చట్టంలో, విభజన చట్టంలో. కాబట్టి అందుకే దాన్ని బేస్ చేసుకుని ఆయన ఏం చెప్పాడు, ఢిల్లీ తరహా రాజధాని కట్టిస్తాను అన్నాడు. ఢిల్లీ తరహా రాజధాని అంటే ఏంటి? ఢిల్లీ రాజధానే కదా భారతదేశానికి. ఆ తరహా రాజధాని అంటే ఏంటి? రెండో రాజధానే కదా. పరోక్షంగా అదే చెప్పాడు నరేంద్ర modi గారు. అది కూడా వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, ఆయన సాక్షిగా చెప్పారు. కాబట్టి ఆయన మాట తప్పరు. దేశ రెండో రాజధాని గానిగా amaravati ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా భావిస్తుంది amaravati ని. అందుకే నిధులు కూడా సమకూరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ గెజిట్ ఆలస్యం విషయంలో కూడా మతలబు అదేను.
ఓకే.
ఈ దేశ రెండో రాజధాని ఏది, ఏ ప్రాంతం అని తేలిన తర్వాత ఆ గెజిట్ ఇస్తారు. అప్పటి వరకు దాన్ని కావాలని ఉద్దేశపూర్వకంగానే వ్యూహాత్మకంగానే కేంద్ర ప్రభుత్వం బీజేపీ పెండింగ్లో పెట్టింది అనేది ఒకటి ఢిల్లీలో చర్చ జరుగుతుంది. అయితే దేశ రెండో రాజధాని కావాలని అందరూ అనుకుంటుంటారు. తమిళనాడు కావాలనుకుంటుంది, కర్ణాటక కావాలనుకుంటుంది, అలాగే తెలంగాణ కావాలనుకుంటుంది. బట్ పరిస్థితులు ఢిల్లీ తరహా రాజధాని కావాలి. ఢిల్లీ తరహా రాజధాని కావాలంటే ఎక్కడ సాధ్యం? పొల్యూషన్ లేనటువంటి రాజధాని కావాలి. ఇప్పుడు Bengaluru pollution, Hyderabad pollution, Chennai pollution, లేదా అక్కడ వాటర్ ప్రాబ్లం, ఇన్ని సమస్యలు ఉన్నటువంటి ప్రాంతంలో ఎందుకు పెడతారు?
అవును.
అన్నీ అనుకూలంగా ఉన్న ప్రాంతంలో కదా గ్రీన్ సిటీగా amaravati అవతరించబోతుంది. దానికి సంబంధించి మాస్టర్ ప్లాన్స్ అన్నీ కూడా వేశారు. ప్రపంచంలో ఉండేటువంటి అన్ని రకాల సదుపాయాల్ని అక్కడ పొందుపరుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి దాన్ని ఢిల్లీ తరహా రాజధాని అంటే అదే కదా నరేంద్ర modi గారు చెప్పింది. బహుశా గెజిట్ డిలే కూడా అందుకనేమో అనేటువంటి ఒక సందేహం ఇప్పుడు వస్తుంది.
ఓకే.
సో దీని మీద క్లారిటీ రావాలంటే కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇచ్చేంత వరకు కూడా దేశ రెండో రాజధాని amaravati అనే దాని గురించే వీళ్ళు ఆపారు అని చెప్పి అనుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఇవాళ. సో ఇప్పుడు ఎందుకనంటే ఇప్పుడు ఓడరేవులు ఉన్నాయి.
ఎగుమతులు దిగుమతులు చేసుకోవడానికి ఒక ఆంధ్రప్రదేశ్ తీరమే ఎక్కువ కేంద్రం ఉంది.
అవును.
ప్లస్ వైజాగ్లో నీకు నేవీ ఉంది. ఇవన్నీ అన్నీ దేశ రెండో రాజధానికి కావాల్సినటువంటి హంగు ఆర్భాటాలన్నీ అమరావతికి ఉన్నాయి. కాబట్టి అమరావతి రాజధాని ఏపీకి అని చెప్పి గెజిట్ ఇవ్వడం లేకపోవడం, ఆలస్యం కావడం వెనుక దీనికి కారణం ఉంది అని చెప్పి తాజాగా చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో గెజిట్ ఇచ్చేంత వరకు కూడా ఈ చర్చ ఇలానే కొనసాగుతుంది.
Okay sir, thank you so much.